హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎండాకాలం ఎండలు ఎక్కువగా ఉన్నవి. వాతావరణ కేంద్రం వాళ్ళు ఇంకా ఎండలు ఎక్కువగా, ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుందని హెచ్చరిస్తున్నారు. కావున తగిన జాగ్రత్తలు తీసుకోగలరని, ఫ్రిడ్జ్ వాటర్ వాడకుండా మంచినీళ్ళ కుండలో నీళ్లు తరచూ తీసుకుంటూ కూల్ డ్రింక్స్ తాగవద్దు. కొబ్బరి బొండాలు, పండ్ల రసాలు తాగితే మంచిది. ఏమైనా పనికి వెళ్ళినప్పుడు ఎండలో క్యాప్ కానీ గొడుగు కానీ తీసుకుని వెళ్ళాలి. అలాగే ఇంట్లో ఉన్నప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సంవత్సరం ఎండాకాలం ఎండలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క నిబంధనలు పాటించాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, ఆ భగవంతుని దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.